తర్వాత చర్చించకుండా చంపి తీరుతామని చెప్పేసి పట్ల వైఖరి తీసుకోవడం ప్రజాస్వామ్యం కాదు. అది కేంద్ర ప్రభుత్వ వైఖరిని మేము ఖండించాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్కడి నుంచో వచ్చి తలదాచుకున్న వాళ్ళందరినీ పట్టుకొని అరెస్ట్ చేయడం, పట్టుకెళ్ళి అడవుల్లోకి తీసుకెళ్ళి ఎన్కౌంటర్లు బో అని పేరు చెప్పి బూటకంగా కిరాతకంగా హత్య చేయడం అన్నీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే అరెస్ట్ చేసి చిత్రహింసలు పాలు చేసి ఎక్కడికో తీసుకెళ్ళి కాల్చేసి అక్కడేదో ఎన్కౌంటర్ జరిగినట్టు, ఎదురెదురు పడి తారసపడి కాల్పులు జరిగినట్టు, దాంట్లో మరణించినట్టు కట్టుకథలు సృష్టించి ఆ రకంగా చెప్పడం అని చెప్పేసి ఇది ప్రభుత్వం చేస్తుంది. ఈ ఈ బూటకపు ఎన్కౌంటర్కి నిజంగా ఎదురెదురు పడి కాల్పుల్లో జరిగిన సంఘటనకి ప్రతి తేడా స్పష్టంగానే కనపడుద్ది ఎవరికైనా. కానీ ఈ మధ్యకాలంలో మారేడుమిల్లి అడవుల్లో రెండు ఎన్కౌంటర్లను పోలీసులు ఏవైతే చెప్తున్నారో.